శ్రీ prajavidyasala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కోరా స్కూలు ఆవరణ ముందు చిన్నపిల్లలు రకరకాల వేషధారణలో జాతీయ గీతము పాడారు. తర్వాత జెండా ఆవిష్కరించారు. చిన్నపిల్లలు దేశం మనదే అనే పాట పాడారు.
దేశం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే.
పిల్లలు దేశం కోసం మనదే అని పాట పాడుతూ జెండాలు ఊపుతూ ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ ఉన్న టీచర్లు, స్థానికులు రకరకాలుగా ఆ యొక్క వేషధారణలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ కృష్ణారెడ్డి గారు అక్కడ దేశం గురించి, నాయకుల గురించి అక్కడ పాల్గొని దాని గురించి చెప్పుకొచ్చారు.
ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో మనకు స్వతంత్రం రావడం జరిగింది. ఈ రోజుతో డెబ్బై ఎనిమిది సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. అయితే ఇది ఎందరో వీరుల యొక్క త్యాగఫలం చేత ఈ స్వతంత్రం రావడం జరిగింది. దీని వారిని అంటే మనకి గాంధీ, నెహ్రూ, అంబేద్కర్ మొదలైనటువంటి వారందరూ కూడా స్వాతంత్ర వీరులుగా మనకి సేవ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ ఈరోజు మనం ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. సరేనా?
స్వాతంత్ర దినోత్సవం మన కోరా స్కూలు కరస్పాండెంట్ గారు కృష్ణారెడ్డి సార్ గారికి, అలాగనే మేడం గారికి.
తదుపరి అక్కడ స్కూలు టీచర్లు ఆ దేశం గురించి మాట్లాడుతున్నారు. తర్వాత prajavidyasala YouTube channel వారు అక్కడ స్వీట్లు పంచిపెట్టారు. తర్వాత అక్కడ ఈ యొక్క స్కూల్ యాజమాన్యము వాళ్ళు కానీ కొన్ని స్వీట్లు, రకరకాల బిస్కెట్లు ఇవి అక్కడ పంచిపెట్టినారు. ఈ ఇది ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చేసిన ఈ యొక్క కార్యక్రమంలో అక్కడ గ్రామస్తులు, కొంతమంది టీచర్లు వాళ్ళందరూ దేశం గురించి, నాయకుల గురించి ఎంతో ఉత్సాహంగా మాట్లాడి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మిమ్మల్ని అందరినీ ప్రేమించి మీ కొరకు ఇండిపెండెన్స్ డే సందర్భంగా స్వీట్స్.
తదుపరి అక్కడ స్కూల్లో టీచర్స్ కానీ కొన్ని స్వీట్లు పంచిపెట్టారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.